పాఠ్యపుస్తకాల్లో ఉన్నది విద్యార్థుల బ్రెయిన్లో ఎక్కించడం కాదు, ఈ మీరు చదువుకుంటున్న అంశాలు ఏ విధంగా జీవితంలో మీకు ఉపయోగపడతాయి అన్నది కనుక వాళ్ళు అన్వయించి చెప్పగలిగితే ఏమవుతుందంటే అప్పుడు ఆటోమేటిక్గా మనం చదువుతున్నది రేపు జీవితానికి ఉపయోగపడుతున్న భావనలు కూడా వాళ్ళలో ఉంటాయి. నేను యాక్చువల్గా ఐదో తరగతి వరకు మ్యాథ్స్ అంటే చాలా భయపడేవాడు, గణితం అంటే చాలా కష్టం, నేను ఎగ్జామ్ వస్తుందంటేనే భయం. కానీ మాకు ఒక teacher వచ్చారు, ఆవిడ చెబుతున్నప్పుడు మనం దీన్ని ఎందుకు నేర్చుకుంటున్నాం అన్నది కూడా వాళ్ళు అన్వయించి చెప్పడం వల్ల అప్పటి నుంచి గణితం చాలా సులభం అయిపోయింది నాకు. ఆ తర్వాత ఆరవ తరగతి నుంచి ఆ తర్వాత చదువుకున్నంత వరకు ఎప్పుడు కూడా నూటికి నూరు మార్కులు తగ్గలేదు నాకు. తర్వాత గణితం అంటే కూడా చాలా ఇంట్రెస్ట్ నాకు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే మనం నేర్చుకుంటున్న విషయాలు ప్రాక్టికల్గా ఎలాగ ఉపయోగపడతాయని అన్వయించి చెప్పగలిగే ఉపాధ్యాయులు ఉంటే ఏమవుతుందంటే అది సులభతరం అవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా నేను ఉపాధ్యాయ వర్గానికి అంతా చేస్తున్న విన్నపం ఏంటంటే మనము చెబుతున్న విషయాలు వాట్లను ప్రాక్టికల్గా అన్వయించి ప్రాక్టికల్గా వాళ్ళతో చేయించి కనుక మీరు చెప్పగలిగితే ఏమవుతుందంటే అవి పదిలంగా పర్మనెంట్గా మనిషిలో ఉండిపోతాయి. జీవితంలో అటువంటి విషయాలు వచ్చినప్పుడు ఎదుర్కొనడం చాలా సులభమవుతుందన్నమాట. సో మీరు అన్నట్టు practical practicality is very very important. నేర్చుకునే ప్రతి విషయం కూడా ప్రాక్టికల్గా ఎలా అప్లికబుల్ అవుతుంది అని చెప్పగలిగితే అప్పుడు ఏమవుతుందంటే that will make the student more inquisitive. కొత్తగా నేర్చుకోవాలన్న ఒక భావన, ఒక తపన విద్యార్థిలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే then you will create an impact on the society. సమాజంలో ఒక విశిష్టమైన ప్రభావాన్ని చూపించే వ్యక్తిగా మారతాడు. అందుకనే సమాజంలో ఉన్న వ్యక్తులు కూడా ఆ వ్యక్తిని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలన్నది ఆలోచించాలి, కానీ ఆ వ్యక్తిని సర్వసాధారణ వ్యక్తిగా ఎలా చేయాలన్నది ఆలోచించుకోకూడదు అన్నది ఉపయోగం. కాబట్టి practicality is very very important.